కామారెడ్డి జిల్లా పెద్ద కొడంగల్ మండలం CO-OPTION MEMBER జాఫర్ షా మాట్లాడుతూ బతుకమ్మ పండుగ సందర్భంగా జుక్కల్ నియోజకవర్గంలోని అక్కా చెల్లెలకు, నియోజకవర్గం ప్రజలకు, ఆడపడుచులందరికీ ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు.
నా పేరు జాఫర్ షా, ఎక్స్ CO-OPTION MEMBER, పెద్ద కొడప్గల్ మండల్, కామారెడ్డి జిల్లా. నేడు తెలంగాణ రాష్ట్రం అంతటా బతుకమ్మ పండుగ చేసుకుంటున్న అక్క చెల్లెళ్ళ అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళకు నమస్కారం చేస్తూ, మరి ఇలాంటి పండుగ ఈరోజు మా రాష్ట్రంలో జరపబడుతున్నది. ఈ యొక్క భారతదేశ సంస్కారం లోపట ఈ మనొక పండుగ చాలా సంస్కారం గల పండుగ, ఆడబిడ్డలకు చాలా ఇష్టమున్న పండుగ కాబట్టి వీళ్ళు చాలా సంతోషంగా గడుపుకుంటారు. ఎప్పుడైతే బతుకమ్మ ఒక నెల ఉందనంగా వాళ్ళు షాపింగ్ చేయడము, వాళ్ళకు అవసరం ఉన్న వస్తువులు కొనుక్కొని మరి వాళ్ళ అత్తగారి ఇళ్ళలో ఉన్నోళ్ళు తల్లిదండ్రుల ఇళ్ళలో పోయి మరి అన్న తమ్ములు తల్లులు తండ్రులు కూర్చుండి మరి బతుకమ్మ పండుగ ఏదైతే జయప్రదం చేసుకుంటారు, బతుకమ్మలు ఆడుతూ ఉంటారు, చాలా సుఖ సంతోషాలతో ఇట్లా గడుపుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పండుగ ఈ పొద్దు ఈ తెలంగాణ రాష్ట్రం కాదు, ఈ ఏదైతే బతుకమ్మ పండుగ ఉన్నదో మొత్తం యావత్ భారతదేశంలో కూడా వ్యాపించినది, అదేవిధంగా విదేశాలలో కూడా వ్యాపించినది. ఈ బతుకమ్మ పండుగ ఒక విధమైన ఆకర్షణ కలుగుతుంది కాబట్టి రష్యా కానీ జపాన్, అమెరికా మొత్తం బయట దేశాలు మొత్తం ప్రవాస భారతీయులు ఈ పండుగను అక్కడ జయప్రదంగా జరుపుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆసక్తికరంగా చూస్తున్నారు. మరి ఈ పండుగ చాలా ఆడవాళ్ళకి ఇంత మంచి ఆదరణ ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో అన్నట్ల చాలా విచిత్రంగా అనిపిస్తుంటుంది వాళ్ళకి. కాబట్టి నా చిన్నతనంలో కూడా ఈ బతుకమ్మ ఆడేటోళ్ళు ఎంట అక్కడ ఉంటుంటే వాళ్ళ ఎంట తిరుగుతుంటే వాళ్ళ పాటలు కూడా నాకు జ్ఞాపకం వస్తుండే. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ శుభ సందర్భంలో ఎవరైతే అక్క చెల్లెళ్ళు బతుకమ్మలు ఆడుతుండ్రో వాళ్ళకు భగవంతుడు ఐదు ఆరోగ్యాలతో మూడు పువ్వులు ఆరు కాయలుగా వాళ్ళు ఉండాలా. ఎవరికైతే ఆపదలు సాపదలు ఉంటే భగవంతుడు దూరం చేయాలా. ఎవరికైతే పిల్లలు వాళ్ళకి పిల్లలు ప్రసాదించాలా. ఎవరు అప్పులో ఉంటే వాళ్ళ అప్పుల నుంచి వాళ్ళకు బాగుంది తీరేటట్టు భగవంతుడు వాళ్ళకు సహకరించాలని నా అభిప్రాయంతో మరి భగవంతుడిని వేడుకుంటున్నా. అక్కా చెల్లెళ్ళు అందరూ ఆశీర్వదిస్తారని నేను ఎంతో ఆశతో ఈ వీడియోను మీ ముందు నా మనసులో ఉన్న మాట మీ ముందు చెప్తున్నా. కాబట్టి నాకు ఒక మాట ఉంది, నేను చిన్నప్పుడు వాళ్ళ ఇంట తిరుగుతుంటే బతుకమ్మలంట అప్పుడు ఒక పాట పాడుతుంటే నేను నమ్లి బాయ నమ్మా నమ్లి పెసర్ల దేశం బాయ పెసర్లు షడబుత్యా నమ్లి గూతలాడ గూషా నమ్లి కొయ్యగుండు మీద నమ్లి కొక్కరిచ్చి గూషా నమ్లి నమ్లి బాయ నమ్మా నమ్లి పెసర్ల దేశం బాయ పెసర్లు షడబుత్యా నమ్లి గూతలాడ గూషా నమ్లి కొయ్యగుండు మీద నమ్లి కొక్కరిచ్చి గూషా నమ్లి.
గంగాధారి ఆకులు ఇల భీమ నానికేమి చెప్పుదే ఇల భీమ. ఈ బతుకమ్మ పండుగ అయిన తర్వాత సద్దుల బతుకమ్మ పండుగ కానీ పెద్ద బతుకమ్మ అయిన తర్వాత ఆ నీళ్ళ బతుకమ్మలు విడిచి ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళు ఎంట ఉన్నప్పుడు ఈ పాటలు నాకు జ్ఞాపకం ఉంటుంది. నేను చాలా ఇంట్రెస్ట్గా ఇదే కాదు, హిందువుల ప్రతి పండుగ నాకు చాలా ప్రేమగా ఉంటుంది. వాళ్ళు కూడా నాకు ఆదర అభిమానాలతో చూస్తారు, మంచి అక్కడ పోతే ఇజ్జత్ ఇస్తారు. వాళ్ళ కూర్చుండి ఈ పంటలు కానీ అలా పండుగలు కానీ విజయవంతం చేయాలని ఆలోచనతో మరి తెలంగాణ రాష్ట్ర యొక్క ప్రజలకు, అక్కలకు, అమ్మాలకు, చెల్లెళ్ళకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ ముగించుకుంటూ మీరందరూ మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు జరగాలని, భవిష్యత్తు మంచిగా భగవంతుని ప్రార్థిస్తూ ముగించుకుంటున్నాను.